అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు మహేష్ రెడ్డి అండి.
ఏం చేస్తా ఉంటారు?
నేను కన్స్ట్రక్షన్ చేస్తున్నాను.
కన్స్ట్రక్షన్. ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నారు?
థర్టీ ఇయర్స్ నుంచి ఇక్కడనే ఉంటున్నాను.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు వస్తా ఉన్నాయి, ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఇటు congress, ఇటు బీఆర్ఎస్, బీజేపీ, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
నేను congress అనుకుంటున్నాను.
ఉమ్.
పబ్లిక్ కూడా congress రావాలని కోరుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు కాలనీలో డెవలప్మెంట్ కావాలి, ఏమైనా పనులు కావాలంటే రూలింగ్ గవర్నమెంట్ congress కాబట్టి కొంచెం congress క్యాండిడేట్ గెలిస్తే మనకు మంచి ఫేవర్ ఉంటుంది కొంచెం.
ఉమ్. ఉమ్. అయితే congress ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతుంది. ఉచిత పథకాలు ఏవైతే ఉన్నాయో పబ్లిక్ అందరికీ దాదాపు అందినట్టేనా? ఏ.
అం- అందుతున్నాయి అందుతున్నాయి అట్లేం లేదు, అందరికి అందే విధంగా అందుతున్నాయి.
ఉమ్. ఉమ్.
కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల కొంచెం టైం పడుతుంది కానీ అందే విధంగా అందరికి అందుతున్నాయి. అట్లా
ఉమ్. అయితే ఇప్పుడు ఎట్లా ఉంది ఈ టూ ఇయర్స్ ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి గారి పాలన మీకు ఎట్లా అనిపిస్తా ఉంది?
బాగుందండి, బాగుంది, అంత మంచిగా.
ఉమ్. అంటే చాలా వరకు అందరూ ఇది చేస్తారు, బీఆర్ఎస్ అభ్యర్థిని ప్రకటించారు, ఇంకా congress ప్రకటించలేదు. వాళ్ళు హోరాహోరీగా ప్రచారం చేసుకుంటా ఉన్నారు, ఎట్లా చూస్తారు?
ఇంకా congress అంటే ఇప్పుడు ప్రజెంట్ మా చాలా మంది ఉన్నారు కాబట్టి టైం పడుతుంది.
ఉమ్.
కానీ మంచి క్యాండిడేట్కే ఇస్తలేండి, అట్లేం లేదు.
ఉమ్. అంటే వాళ్ళు సానుభూతి ఓట్లు వస్తాయి, మేము గెలుస్తాము అని చెప్తా ఉన్నారు.
సానుభూతి అంటే ఇప్పుడు మెయిన్ మనకి వచ్చేసేసి గవర్నమెంట్ రూలింగ్ గవర్నమెంట్ ఎవరైనా ఏం చేస్తారంటే మన పనులు కావాలంటే ఫస్ట్ రూలింగ్ గవర్నమెంట్ గెలిపించుకోవాల్సి వస్తుంది, అది మెయిన్.
ఉమ్. ఉమ్. అంటే ఎట్లా ఏ ఖచ్చితంగా ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందని మీరు అనుకుంటారు?
మనకైతే జూబ్లీహిల్స్ congress అని మాకు గట్టి నమ్మకం ఉంది.